జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామంలో సచివాలయం దగ్గర 75వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ తోటదేవి మాట్లాడుతూ దేశాన్ని సక్రమంగా నడిపించడానికి రూపొందించిన మహోన్నత గ్రంథమే రాజ్యాంగమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ చీపురుపల్లి లక్ష్మి రాఘవ, వైస్ ఎంపీపీ నక్కా శ్రీను, గ్రామ పంచాయతీ కార్యదర్శి తోటదేవి, వార్డు మెంబర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయపు స్టాఫ్ ఆధ్వర్యంలో మెగా కార్యక్రమం నిర్వహించారు.
అంటాము. అది తర్వాత సంవత్సరం అయినటువంటి 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చింది. అంటే ఆ రాజ్యాంగము ప్లస్ గణతంత్ర దినం అంటే గణతంత్ర దేశం అంటే రాజు లేదా రాణి లేని పాలన, మాకు మేమే అధికారులము, మేమే పాలకులము అనేది, అలాంటి పాలననే మనం గణతంత్ర దినోత్సవం అంటామండి. స్వాతంత్రం అంటే బ్రిటిష్ వారి నుంచి మనము తెచ్చుకున్నది అనమాట. గణతంత్రం అంటే ఇక మీదట కూడా మాకు మేమే రాజులు రాణులం తప్ప ఏ దేశానికి మేము బానిసలం కాదు. మాకంటూ ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ఆధారంగానే మేము మా దేశాన్ని పరిపాలించుకుంటాం అనేది గణతంత్ర దినోత్సవం అనమాట. అంటే మనమే సార్వభౌములం మన దేశానికి అనేది. సో ఆ దాన్ని ఉద్దేశించుకుని 1950లో మొదటి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఈ రోజు మనం జరుపుకుంటున్నటువంటిది 75వ గణతంత్ర దినోత్సవం అండి. ఈ విధంగా అందరికీ కూడా నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.